Welcome to my channel Neeku Cheppali. ప్రతి భావానికి ఒక కథ.
హలో ఆల్, ఇవాల్టి కథ మనసు మాట వినదు episode 21, last episode. All 20 episodes playlist link డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. స్వప్న అన్నయ్య స్వరాజ్ రాహుల్కి కాల్ చేసి అభయ్ని తీసుకుని నేను చెప్పిన ప్లేస్కి రా అని చెప్తాడు. రాహుల్ కాసేపు ఆలోచించి, నేను రమ్మంటే అభయ్ ఎందుకు వస్తాడు, అయినా నేను వెళ్తే అక్కడ ఇబ్బంది అయిపోతుంది, అభయ్ నా గురించి స్వప్న అన్నయ్యతో చెప్పేస్తాడు, అప్పుడు నేను చేసిన ప్లాన్ అంతా వృధా అని అనుకుని ఒక ఆలోచన చేస్తాడు. ఒక కొత్త సిమ్ తీసుకొని ఆ సిమ్ నుండి అభయ్కి స్వప్న చేసినట్లుగా మెసేజ్ చేస్తాడు. అభి, నేను చాలా ప్రాబ్లంలో ఉన్నా, నీతో చాలా మాట్లాడాలి, నేను లొకేషన్ షేర్ చేస్తా, అక్కడికి రా అని మెసేజ్ పంపుతాడు. అది చూసిన అభయ్ చాలా సంతోషపడతాడు. చాలా రోజుల తర్వాత స్వప్న నుండి మెసేజ్, నన్ను కలుస్తానంది, స్వప్నతో మాట్లాడి ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు. రాహుల్ స్వప్న అన్నయ్యకు కాల్ చేసి విషయం చెప్తాడు. నేను ఇలా మీ చెల్లి చేసినట్లు మెసేజ్ చేశా, వాడు రేపు గ్యారంటీగా నువ్వు చెప్పిన టైంకి ఆ ప్లేస్కి వచ్చేస్తాడు, ఇంకా వాడిని ఏం చేస్తావో నీ ఇష్టం, నా పేరు మాత్రం వాడి ముందు తీయకు, వాడికి నేనంటే చాలా కోపం, నేనే మీకు చెప్పానని వాడికి తెలిస్తే నన్ను ఇబ్బంది పెడతాడు, నా మీద లేనిపోనివన్నీ చెప్తాడు, అందుకే. హా ఓకే, నీ పేరు బయటికి రానివ్వనులే, నాకు హెల్ప్ చేసినందుకు చాలా thanks అని చెప్పి కాల్ కట్ చేస్తాడు. మరుసటి రోజు స్వప్న అన్నయ్య తన ఫ్రెండ్స్ అందరికీ కాల్ చేసి విషయం చెప్పి అందరినీ ఆ ప్లేస్కి రమ్మంటాడు. అభయ్ కూడా చెప్పిన టైంకి ఒక్క నిమిషం కూడా లేట్ అవ్వకుండా అక్కడికి వెళ్తాడు. కానీ స్వప్న అన్నయ్యకు మాత్రం కొద్దిగా లేట్ అవుతుంది. స్వప్న అన్నయ్య ఫ్రెండ్స్ అంతా కలిసి అభయ్ను కొడుతూ ఉంటారు. అభయ్, రే అసలు మీరంతా ఎవరు, నన్నెందుకు కొడుతున్నారు అంటున్నా పట్టించుకోకుండా కొడుతూనే ఉంటారు. అంతలో స్వప్న అన్నయ్య అక్కడికి చేరుకుంటాడు. రేయ్, నీకు నా చెల్లి కావాల్సి వచ్చిందా అని అభయ్ని కొట్టబోతూ అభయ్ ముఖం చూసి చేయి కిందకి దించుతాడు. రేయ్ అభయ్, నువ్వా అంటాడు. అభయ్ కళ్ళు తెరిచి చూస్తాడు. నువ్వా స్వరాజ్, చూడరా వీళ్ళెవరో కారణం చెప్పకుండా చితకబాదుతున్నారు, టైంకి వచ్చావు, కొంచెం నన్ను సేవ్ చేయరా. సారీరా అభయ్, వీళ్ళంతా మా వాళ్ళే, మా వాళ్ళు ఏదో పొరపాటు పడి నిన్ను కొడుతున్నారా, సారీ, నా చెల్లిని ఎవడో ట్రాప్ చేశాట్రా, వాడి కోసం ఇదంతా, కానీ వీళ్ళు పొరపాటు పడి వాడికి బదులు నిన్ను కొట్టారు, సారీరా. ఓకే ఓకే పర్లేదు స్వరాజ్, మీ సిస్టర్ నేమేంటి? స్వప్నరా. ఒకసారి ఫోటో చూయిస్తావా? ఇదే నా చెల్లి ఫోటో. ఫోటో చూసిన అభయ్ షాక్ అవుతాడు. అరే స్వరాజ్, మీ వాళ్ళు కరెక్ట్ పర్సన్నే కొట్టారు అంటాడు అభయ్.
అంటే ఏంట్రా, నీ చెల్లి నేను లవ్ చేసుకుంటున్నాం. అది విన్న స్వరాజ్ ఆశ్చర్యపోతాడు. ఆ అభయ్ నువ్వేనా? నీ మీదేంట్రా అన్ని కంప్లైంట్స్? నువ్వు చాలా చేయడమేంటి? నేనేం చేశాను రా అసలు? నా గురించి మీతో బ్యాడ్గా చెప్పిందెవరు? స్వప్న క్లాస్మేట్ రాహుల్ అంట్రా, మా ఇంటికి వచ్చి మా పేరెంట్స్తో చెప్పాడంట, అమ్మ నాతో చెప్పింది. అరే వాడు పెద్ద ఎదవరా, ఒకసారి ఈ వీడియో చూడు, వాడెంత పెద్ద ఎదవో నీకే అర్థమవుతుంది అని రాహుల్ స్వప్నతో మిస్బిహేవ్ చేసిన వీడియో స్వరాజ్కు చూపిస్తాడు. అది చూసిన స్వరాజ్కు విషయం అర్థమవుతుంది. నేను స్వప్న నిజంగా లవ్ చేసుకున్నాంరా, తను మీ చెల్లని నాకు తెలియదు, వాడు ఇలా స్వప్నని ఇబ్బంది పెట్టాడు, అందుకని నేను వాడిని కాలేజ్ నుండి డీబార్ చేయించి కేసు పెట్టి జైల్లో వేయించాను, అందుకే వాడు మా మీద పగతో ఇలా చేశాడ్రా అని చెప్తాడు అభయ్. స్వరాజ్కి జరిగిందంతా అర్థమవుతుంది. స్వరాజ్ అభయ్ని తీసుకుని తన ఇంటికి వెళ్తాడు. తన పేరెంట్స్కు చెప్తాడు, అభయ్ నా క్లాస్మేట్, చాలా మంచివాడు డాడీ, నేను 4 years చూశాను వీడిని, ఎలాంటి బ్యాడ్ హ్యాబిట్స్ లేవు, ప్రజెంట్ సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాడు. మన స్వప్నను అభయ్కిచ్చి మ్యారేజ్ చేస్తే స్వప్న సంతోషంగా ఉంటుంది, అందులో ఎలాంటి డౌటు లేదు. ఆ రాహుల్ చాలా బ్యాడ్ పర్సన్, మన స్వప్నతో చాలా మిస్బిహేవ్ చేశాడు, వాడు వీళ్ళ మీద కోపంతో ఇలా చేశాడమ్మా అని జరిగిందంతా చెప్తాడు. వాళ్ళు కూడా జరిగింది అర్థం చేసుకుంటారు. విషయం తెలియక మీ ఇద్దరిని అపార్థం చేసుకున్నాం బాబు, మమ్మల్ని క్షమించండి అంటుంది స్వప్న అమ్మ. అయ్యో ఆంటీ పర్వాలేదు అంటాడు అభయ్. స్వప్న నాన్న, మేము మీ పెళ్ళికి ఒప్పుకుంటున్నాం అభయ్. స్వప్న ఎంటెక్ కంప్లీట్ అవుతుందిగా 2 మంత్స్లో, అవ్వగానే మ్యారేజ్ చేస్తాం. మరి మీ పేరెంట్స్ సంగతి ఏంటి, వాళ్ళకి చెప్పావా లేదా? ఆల్రెడీ చెప్పాను అంకుల్, వాళ్ళు ఒప్పుకున్నారు. అలా అయితే ఓకే అంటాడు స్వప్న నాన్న. అలా స్వప్న హ్యాపీగా ఆ 2 మంత్స్ కాలేజ్కి వెళ్తుంది. ఫైనల్ ఎగ్జామ్స్ కూడా అయిపోతాయి. స్వప్న పేరెంట్స్ అభయ్ పేరెంట్స్ మంచి ముహూర్తం పెట్టించి స్వప్న అభయ్కు మ్యారేజ్ చేస్తారు. స్వప్న అభయ్ హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారు. The end. Hope you like this video. Thank you for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.